సద్గురు నివేదన, నంది భావన. నేర్చుకోవాలనే దృక్పథమే ఉంటే మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటన సద్గురు ప్రబోధమేనని గ్రహించగలుగుతాము అంటారు శ్రీ బాబూజీ. ఈశ్వరతత్వము సద్గురుతత్వముల మేలు కలయిక శ్రీ సాయి రూపమంటారు గురుదేవులు. అదే దివ్యత్వం గురుదేవులలోనూ ప్రతిబింబించటం కానవచ్చే సత్యం. అంతటి మహితాత్ముని గురువుగా పొందానన్న కించిత్ గర్వం ఓ వంక, వారిని పొంది కూడా లోపాలను సరిదిద్దుకోలేని ఆవేదన మరో వంక. ఈనాటి వరకు మీతో పంచుకున్న కవనాలు నా ఆనందాల ఆవేదనల స్వగతాలు మాత్రమే. ఇక ప్రశ్న నంది. రెండు సంవత్సరాల నా కుమారుడు చూస్తున్న ధారావాహికలో నంది స్వగృహంలో జరుగుతున్న శుభకార్యానికి రెండు రోజులు వెళ్ళమని మాత పార్వతి పురమాయిస్తే నంది చేతులు నులుముకుంటూ అశ్రుధారలతో ఈశ్వరుని వేడుకుంటాడు, తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళలేనని, వారిని చూడకుండా అంత సమయం ఉండలేనని. యుగాలు మారినా ప్రేమ మాత్రం శాశ్వతమేగా. ఇదే సందర్భాన్ని మనం సాయి దీవెన ముందు మాటలోనూ దర్శిస్తాం. కోర్కెల చిట్టాతో ప్రతిరోజు గురువుగారి ముందు హాజరయ్యే నాకు చిన్నతనంగా అనిపించిన నంది ప్రేమ మాత్రం ఎంతో స్ఫూర్తినిచ్చింది. నాకు అర్హత లేదన్నది నిజమే, అయినా ఉద్ధరించేంత అనంత ప్రేమ నా గురువుదన్నది విశ్వాసం. అంతరార్థానికొస్తే నంది శాశ్వతమైన సబూరీకి ప్రతీక. ఏది ఆశించక తన దైవం యొక్క వాణికై చూపుకై ఆనందంగా ఎదురుచూసే శ్రద్ధకు కరదీపిక. గురువుగారి ప్రేమను చవిచూశాక వారిని ఆవాహన చేసుకోవాలని, వారిని మనసులో నిలుపుకొని ఆ రాజాధిరాజుకు వాహనమవ్వాలని తపించని ప్రాణముంటుందా? అలాంటి ఎందరో నందులలో ఏనాటికైనా నేను ఒకడిని కావాలన్న ఆశకు ప్రతిరూపమే ఈ ఆవేదన, కవితారాధన, నిత్య నివేదన. గురువనే స్తంభానికి ప్రేమతాడుతో బంధించబడ్డ ఈ నంది లింగ, ప్రాంత, కుల, మత, జాతి, ధర్మాలకు అతీతం. ఈ నందికి సదా తన యజమాని శ్రీ బాబూజీ చరణాలనంటి ఉండడం అభిమతం.
గురుని సన్నిధి గుమ్మమందే నిలిచి అనుక్షణము అంతరంగమున ఆ రూపునే తలచి అతి శీతలంబైన ఆ చూపుతో నిన్ను నువ్వు మరచి తాను అవని అరుదెంచు అవతారమన్నిట శ్రద్ధ సబూరీలు ప్రాణమై నిలుపు తన ఇంటి ముంగిట. స్వస్తి.